నా పేరు షేక్ షాకీరు, బుచ్చిరెడ్డిపాలెం.
షాకీర్, ఎన్ని గుర్రాలు ఉన్నాయి మన దగ్గర?
మన కాడ ప్రజెంట్ అయితే నాలుగు గుర్రాలు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇక్కడ కోవూరుకి వచ్చినాము ప్రోగ్రానికి.
షాకీర్, ఈ గుర్రాలకు మామూలుగా ఏమేమి పెడుతుంటారు? మెయింటెనెన్స్ ఎంత ఖర్చు అవుతుంది నెలకి?
దీనికి మెయింటెనెన్స్ డైలీ ఒక రెండు వందలు అవుతుంది గుర్రం డైలీ మెయింటెనెన్స్ ఒక గుర్రానికి. దానా ఉలవలు ఇస్తాం, పచ్చిగడ్డి ఇస్తాం, గోధుమ పొట్టు ఇస్తాం, అంతే. దానికి
సో మొత్తానికి రోజుకు రెండు వందల రూపాయలు ఖర్చు అవుతుందంటే మీకు నాలుగు గుర్రాలకు కలిపి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతుంది. సో ఛార్జెస్ ఏ విధంగా ఉంటాయి గుర్రాలకి?
గుర్రాలకి మామూలుగా కోవూరు నెల్లూరు అయితే ఒక మామూలు ఈవెంట్ సాదా ప్రోగ్రాం అయితే ఐదు వేలు అటు తీసుకుంటారు. లేదా డ్యాన్స్ కంటే ఒక పదివేలు తొమ్మిది వేలు అటు తీసుకుంటారు.
మ్యారేజెస్కి వెళ్తుంటారు కదా, మ్యారేజెస్ పేమెంట్స్ ఎలా ఉంటాయి?
మ్యారేజ్ పేమెంట్స్ నేను చెప్పింది. మామూలుగా మ్యారేజ్ పోతేనే ఇక్కడైతే నాలుగు వేలు, ఇక్కడైతే ఇక్కడ మనం పార్టీ తరపున కదా ఒక తక్కువనే ఉంటుంది.
ఐదు వేలు.
ఎందుకంటే గుర్రాలు ఖాళీగా ఉండకుండా వస్తాయన్నమాట.
డ్యాన్సులు వేసే గుర్రాలు ఉన్నాయి దీంట్లో?
అన్నీ డ్యాన్స్ గుర్రాలే మనవి, నాలుగు గుర్రాలు డ్యాన్స్ గుర్రాలే.
వేస్తారా? వేస్తారా? ఇప్పుడు అవకాశం ఉందా?
ఇప్పుడు పార్టీకి వచ్చినా కాబట్టి దానికి సామాన్ ఏం తేలేదు, అందుకని ఇంకా ఇప్పుడు ఆడి
ప్రోగ్రాంలో ఉన్నారు కాబట్టి. ఓ, దీనికి మళ్ళీ ప్రత్యేకంగా సామాను ఉంటుందా?
నాలుగు కాళ్ళు గజ్జలు పగ్గాలు అవేం తగిలిస్తారు, సామాను వేరే సపరేట్గా ఉంటుంది దానికైతే. అది
అంటే మామూలుగా అవి ఉంటేనే డ్యాన్స్ చేస్తాయా, మామూలుగా చేస్తాయా?
అది కడితే దానికి అర్థమైపోద్ది అనమాట. గజ్జలు కడితే పాదాలకి నాలుగు కాలు నాలుగు కాలు కానీ గజ్జలు కట్టేస్తే మనం దానికి అర్థమైపోద్ది ఇంక నేను ఆడాలరా అని. అది అప్పుడు ఫిక్స్ అయిపోయి అప్పుడు ఆడద్ది.
అంటే ఎట్లా వీటికి ప్రత్యేకంగా ట్రైనింగ్ ఏమన్నా ఇవ్వడం జరుగుతుందా?
ట్రైనింగ్ మనం ఇంటికాడే బుచ్చిరెడ్డి పొలంలో మనం ఇస్తాం ట్రైనింగ్. ఒక నలభై రోజులు ట్రైనింగ్ ఇస్తాం. ఆ తర్వాత ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత పిలుగుని ఎక్కించి ఆ తర్వాత గుర్రం ఆడిస్తాం.
సరే, ఈవెంట్స్ లేనప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఎట్లా జీవన భృతి ఎలా? అంటే మీతో పాటు చాలామంది కుర్రాళ్ళు కూడా ఉండరు, అందరినీ కూడా మీరు మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కదా.
లేదు మామూలుగా పోరం ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు, లేదంటే వాళ్ళు ఏ ఎవరు పోయే పనికి వాళ్ళు పోతారు పనులకి.
వేరే పనికి వెళ్తారు. మీరు మీరు వేరే పని ఏమన్నా చేస్తుంటారు?
నేను వేరే పని, నేను చదువుకున్నాను, డిగ్రీ అంతా అయిపోయింది నాకు, చదువుకున్నాను. గుర్రాలు పోతే లేకపోతే మాకు టాటా ఏస్ బండి ఉంది, దానికి బాడీకి పోతాను.
ఓకే, సో ఇది లేనప్పుడు వేరే పనులు చేసుకుంటూ ఈవెంట్స్ ఉండేటప్పుడు మాత్రం చేస్తూ ఉంటారు. సో మొత్తానికి అదనమాట. గుర్రాల మెయింటెనెన్స్ విషయం తీసుకుంటే మాత్రం ఒక రోజుకి రెండు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. సో ఇది ఎట్లా మీరు డిగ్రీ చేశారు కదా, మరి ఇవన్నీ చేస్తూ ఉన్నారు, ఒకటే అంటే ఒక కోరికతో చేస్తూ ఉన్నారా, ఎట్లా ఇది?
అది ఏంటంటే ఒక చిన్నప్పటి నుంచి ఒక పిచ్చి, అదొక ప్యాషన్ అనమాట. అంతే అంతే.
ప్యాషన్ మీద చేస్తున్నారు. సో ఇంటి అంటే కుల వృత్తిలాగా ఇలా రాలా?
నేను చిన్నప్పటి నుంచి గుర్రాలంటే నాకు పిచ్చి.
మీ వరకే, మీ నాన్నగారు అట్లా వంశపారంపర్యంగా రాలేదు?
ఎవరికి లేవు, నాకే గుర్రాలంటే చిన్న ఎవరు లేదు. చిన్నప్పటి నుంచి నాకు గుర్రాలంటే ఒక ఫోర్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి నాకు గుర్రాలంటే చాలా ఇష్టం. అప్పటి నుంచి నేను సెవెంత్ క్లాస్ నుంచి గుర్రాల కాడ రేబాల్లో మా గురువు ఉన్నారు దావుల్ సా అని, ఆయన కాడి నుంచి పోతా వస్తా పోతా వస్తా నేర్చుకొని మనమే సొంతంగా పెట్టుకున్నాం ఇప్పుడు.
అవునా? సో horse రైడింగ్ కూడా చేస్తారు,
horse రైడింగ్ చేస్తాం, గుర్రం ఆడిస్తాం, ట్రైనింగ్ ఇస్తాం కొత్త గుర్రానికి, అన్నీ చేస్తాం.
అన్నీ చేస్తారు. అలాగే ఈ గుర్రాలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు?
మనం గుర్రాలు మంచి క్వాలిటీ కావాలంటే నాగ్పూరు, ఎంపీ, యూపీ పోతాం, లక్నో ఆడ నుంచి వస్తాం గుర్రాలు. ఆడ కొనుక్కొని ఆడ నుంచి బండి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఆడ నుంచి ఎక్కించుకొని వస్తాం.
ఎంత అవుతుంది గుర్రం ఒకటి కొనాలంటే మనం?
లక్షలో ఉంది, రెండు లక్షలో ఉంది, యాభైలో ఉంది. గుర్రాన్ని బడ్జెట్, గుర్రాన్ని బట్టి బడ్జెట్.
ఓకే.
మంచి గుర్రం కావాలంటే లక్ష రూపాయలు మంచి గుర్రం వస్తుంది.
సో అక్కడి నుంచి మీరు వేసుకొని వస్తారా లేదంటే బుక్ చేసేస్తారా మామూలుగా గూడ్స్లో? ట్రావెల్
లేదు లేదు, మనం పోయి గుర్రం అంతా చెక్ చేసుకోవాలి, కాళ్ళు కానీ సుడులు కానీ అవన్నీ చెక్ చేసుకుంటే దానికి అంతా కరెక్ట్గా ఉంటే మనం కొనాలా. ఏదో ఇంట్లో కట్టుకునేది సుళ్ళు వస్తాయి గుర్రానికి, ఆ సుళ్ళు
ఎక్కడ ఎలా ఎలా వస్తాయి అవి, ఎలా ఐడెంటిఫై చేస్తారు?
మొహం మీద ఒకటి వస్తుంది, దాన్ని సోకావర్ధనం అంటారు. అది కరెక్ట్గా ఉండాలి, పైకి కళ్ళు పైకి ఉండాలా, చెవుల పైన రెండు వస్తాయి, అవి రెండు ఒకే దగ్గర స్థానంలో ఉండాలా. ఇక్కడ దేవమాని వస్తుంది గుర్రానికి, ఇక్కడ మెడ మెడకాడ దేవమాని వస్తుంది, అది ఉండాలా. అవి మూడు దేవమాని ఉంటే ఇంకా ఏమైనా ట్రబుల్ ఉండదు మంచిగా. లా ఏ అవన్నీ గుర్రం ముందు ఉన్నప్పుడు అన్ ఏ నిలబెడా గుర్రం ఉన్నప్పుడు గుర్రం ఏంటంటే గుర్రం లక్షణం, ఒక గుర్రం దగ్గర కూడా రానిదు, తన్నద్ది.
సో ఇవన్నీ చెక్ చేసుకొని ఆరోగ్యవంతమైన గుర్రానికి ఇవన్నీ ఉంటాయి.
ఒక ఒక గుర్రం ఏంటంటే రానికుండా ఇది ర్యాష్గా ఉంటుంది, అట్లా గుర్రం మనం కొనం, ఎందుకంటే పొగరాల్లో ఇబ్బంది పెట్టేస్తుంది మమ్మల్ని. అందుకని మనకేంటంటే ఈవెంట్లో సైలెంట్గా ఎన్ని గుర్రాలు ఉన్నా కానీ ఉండాలి, సైలెంట్గా ఉంటే దానికి మనకు బాగుంటుంది. ఆల్రెడీ వాళ్ళు మనకు ఫోన్లో కానీ లైవ్లో కానీ ఈవెంట్ చేస్తూ ఉంటారు పక్కనే, మనం పోయి ఈవెంట్లో చూసుకొని గుర్రం చేస్తుంటే తీసుకొచ్చుకుంటాం, లేదంటే మనకు అది సెట్ కాదని వదిలేసి ఇంకో పక్క గుర్రం చూసుకుంటాం.
అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు గుర్రాలు మందు తాగుతాయి, ఈవెంట్లో మందు తాగుతాయని. తాగుతాయా గుర్రాలు మందు?
గుర్రాలు అనేది ముందు అనేది అసలు అసలు అది లేదు, గుర్రాలు ముందు తాగవు అసలు, అవన్నీ వేస్ట్ మాటలు. గుర్రాలు ముందు తాగవు అస్సలు, ఒక డ్రాప్ కూడా గుర్రాలు తాగవు.
ఈవెంట్స్ టైంలో తాగవు.
మనం అసలు మేము అసలు ఒక ఈవెంట్ కూడా ఒక డ్రాప్ కూడా మనం పోయాం. మనకు నాకు కూడా ఏం అలవాటు కూడా లేదు దేవుడి దయ వల్ల.
ఓకే.
నా గుర్రాలు ఏది కూడా నా గుర్రాలు కూడా ఏమి నీళ్ళు నేను నేనైతే నాకు అలవాటు లేదు, గుర్రం కూడా తాగదు.
అంటే మీరు తాగితే ఎలాగో ఆడించలేరు అనుకోండి,
మా గుర్రాలు ఏ గుర్రాలు కూడా తాగవు, ఆడకుండా తాగకుండానే మా గుర్రాలు ఆడతాయి.
ఊరికే పుకారు మాత్రమే అది.
అది ఊరికే ఫేక్ అంతా పుకారు, ఊరికే అటు చెప్తారు కానీ గుర్రం తాగేదిలే ఏమి లే, అవన్నీ అటు చెప్పుకుంటారు. గుర్రం ఏడ తాగద్ది, మనం మనిషి తాగితేనే నిలబడలేము, గుర్రం తాగితే ఇంక అయిపోయి ఎక్కిపోతా గుర్రానికి.
అది. సో మొత్తం నాలుగు గుర్రాలు ఉన్నాయి కదా, దీంట్లో ప్రత్యేకత ఏమన్నా ఉందా?
ప్రత్యేకంగా అంటే ఫస్ట్ మనకు పేరు తెచ్చిన గుర్రం ఇదే. నెల్లూరు షాకిర్ అంటే ఎవరు తెలియదు, ఈ గుర్రం పేరు పొందించింది నాకు బాగా. ఈ గుర్రం వల్ల అన్ని గుర్రాలు మనకు.
ఇది ఎప్పుడు కొన్నారు?
ఇది నేను రెండు వేల ఇరవైలో కొన్నా, రెండు వేల ఇరవైలో లాక్డౌన్లో లాక్డౌన్లో కొన్నా ఈ గుర్రం. అప్పటి నుంచి నాకు ఆడే ఉంది ఐదు సంవత్సరాల నుంచి దేవుడి దయ వల్ల.
ఇదే మనకు ఫస్ట్ గుర్రం.
లాక్డౌన్లో అందరికీ వ్యాపారం లేదు కదా, ఆ టైంలో మరి గుర్రం కొన్నారు, మరి ఆ రోజు వ్యాపారం?
మనకు లాక్డౌన్ పడద్దని మనకు తెలియదు. లాక్డౌన్ పడక ముందు ఒక పదిహేను రోజుల ముందు కొన్నాం మనం, తెలియక లాక్డౌన్ పడిపోయింది. ఆ తర్వాత రెండు సంవత్సరాల గుర్రం ఇంట్లో ఖాళీగానే ఉండింది. అయితే మనకేం లే, మనం దానికి దానికి పెడుతున్నాం, అది మనం కూడా పెడతా ఉండింది. దానివల్ల మనకు పేరు వచ్చింది. ఇదే మన ఫస్ట్ గుర్రం, మన లక్కీ లవ్లీ గుర్రం నాది.
లవ్లీ పేరు పేరు అంతేనా?
పేరు పేరు ఏం లేదు దీనికి, బడా హోడా దీని పేరు, బడా బడా హోడా.
బడా కూడా. వాటికి ఏమైనా పేర్లు పెట్టారా మిగతా గుర్రాలకి?
పేర్లు ఏం లేవు, ఏ రంగుకి ఆ రంగు గుర్రం.
వాటికి పెట్టలే.
ఇది బడా హోడా, అది చోట హోడా, అది చిన్న గుర్రం అది.
సో గుర్రాన్ని సైజుని బట్టి సైజుని బట్టి నేను
వయసులో చిన్నది అది, ఇది వయసులో పెద్ద, సో అందరికన్నా వయసులో పెద్ద గుర్రం ఇది మన గుర్రం.
ఎంత ఉంటుంది వయసు దీనికి?
దీనికి పన్నెండు సంవత్సరాలు ఉన్నాయి, పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు ఉన్నాయి దీనికి. పాత గుర్రం.
మామూలుగా గుర్రం ఎన్ని సంవత్సరాలు బతుకుద్ది?
మనం దానా ఇచ్చే పొజిషన్లో గుర్రం బతకద్ది. దానా మనం ఎట్లా ఇస్తామో ఇరవై సంవత్సరాల పాటు బతకచ్చు, ముప్పై సంవత్సరాలు బతకచ్చు. మనం ఎంత ఆరోగ్యంగా పెడతామో అంత ఆరోగ్యంగా బా ఉంటుంది. మనం ఎంత అయితే బాగా చూసుకుంటామో దానికి ఫ్యాను గీను మంచి అప్పుడు అంతా చేసుకుంటే దా మా ఇంట్లో అంతా దానికి దానికోసం ఇల్లే కట్టాను నేను.
ఏ ఫ్యాన్లు కూడా పెడతారు వీటికి.
దానికోసం సపరేట్గా మా ఇల్లు కట్టాను దానికి. కింద పోర్షన్కి గుర్రాలు ఉన్నట్టు, పార్కింగ్లో ఉన్నట్టు పైన మాకు ఇల్లు కట్టుకుంటున్నాము. ఇప్పుడు ఈ గుర్రానికి కింద ఫ్యాన్లు కానీ అన్ని ఐదు గుర్రాలకి నాలుగు గుర్రాలు ఉన్నాయి ప్రజెంట్. నాలుగు గుర్రాలు నాలుగు ఫ్యాన్లు ఉన్నాయి. ఏ దానికి దోమతెర మచ్చ దోమతెరలు అవన్నీ ఉన్నాయి. దానికి మనకు అంతా దానికి ఏం ఇబ్బంది చేయము.
Cool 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 cool.
మనకైతే మనకైతే నాకు కడుపు నిండింది నింపింది కాబట్టి మేము కూడా దానికి కడుపు నింపాలా, అది హండ్రెడ్ పర్సెంట్.
ఇల్లు కట్టేశారు అయితే దానికోసం.
దానికోసం దానికోసం ప్రత్యేకంగా కట్టాం, దానికోసం కట్టాం. అది మనకు కూడి పెట్టింది కాబట్టి దానికి విశ్వాసంగా మనం ఇప్పుడు దీన్ని అమ్మేది ఏమి ఉండదు, ఎప్పుడు కూడా అమ్మేది మన కాడే ఉండాలి. ఎన్ని సంవత్సరాలైనా మన కాడే ఉండాలి, అది మన కాడే. ఏదైనా బయటికి ఎన్ని లక్షలు ఇచ్చినా కానీ ఎన్ని ఇచ్చినా కానీ బయటికి పోయేది లేదు గుర్రం, మన కాడే ఉండాలి అది ఏదైనా.